Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి మండే వ్లాగు. మొన్న ఒక వ్లాగ్ లేట్ అయినందుకు మొత్తం వ్లాగ్స్ అన్నీ లేట్ అవుతున్నాయి. మొన్న వీటా గురించి చెప్పాను కదా, నేను ఎడిటింగ్ యాప్లో కొంచెము అసలు అప్లోడ్ అవ్వట్లేదు వీడియో అందులో, అందుకని ఇంకా మళ్ళీ ఇంకో యాప్లో అయితే పెట్టాను. ఇంకో యాప్లో అయితే ఎడిట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే పిల్లకి స్నాక్స్ సర్దేశాను. పిల్ల అయితే బయట ఆడుకుంటుంది. ఏంటే
అవన్నీ బయట తడిసిపోతున్నాయి.
నువ్వే పెట్టేసావు,
నా చాకు తడిసిపోయింది, నాకు ఒక్క తడిసిపోయింది. నా సామాను తడిసిపోయమ్మా.
నువ్వెందుకు బయట వదిలేసావు?
నేను ఆడుకున్నామన్నా.
తీసి
నా చాకు
అది కోసిపోతుంది. అది
ఇది
ఎక్కడ పెడతావు? బుట్ట తెస్తాను. పాత బుట్ట ఏది? ఇక్కడ పెట్టినా తడిసిపోతాయి. అది బనానా బెల్ట్ కొడతారు.
అక్కడ లోపల
ఏదిలా ఇచ్చే
ఇదేమో అన్నం పెట్టు, ఇదేమో గ్లాస్, ఇదేమో ఏమో కుక్కలు.
తడి అమ్మా, ఇక్కడ పెట్టినా తడిసిపోతాయి అమ్మా. బుట్టలో తీసుకుని పెట్టుకో. నీ పాత బుట్ట ఉంది కదా గ్రీన్ కలర్ది, దాంట్లో పెట్టుకో.
అడిచిపోయి అది కలర్
ఏది గ్రీన్ కలర్ది లేదు, ఇంకోటి బ్లూ కలర్ ఇప్పుడు నువ్వు పట్టుకెళ్తావు కదా. టిఫిన్ చేసావా? ఏం టిఫిను?
బజ్జి బజ్జి దోశ బజ్జి
బజ్జియా? పాలు తాగావా? ఎప్పుడు తాగావే?
సాలడ్
అబద్ధాలు ఆడుకో,
సాలడ్.
అన్నీ అబద్ధాలే.
అబ్బా అబ్బా
నీ కుర్చీ తడిసిపోయిందా? ఏమైంది?
నేను పడింది కుట్టి
అనిలా
ఒకటి పడింది నా మీద.
ఒకటి పడిందా నీ మీద?
ఒకటే ఇలా పెట్టానా? ఇలా పెట్టానా?
ఏ తడిసిపోతావు.
అలా పెట్టానా? అలా తెలిసిపోయినా. అంటే దారంగా ఉంది, అంటే దారంగా ఉంది కదా.
దారుణంగా ఉందా?
దేవుడు చచ్చిపోయారు, దేవుడు చచ్చిపోయారు అని అన్నారు.
ఏంటి? ఏ దేవుడు? ఆంజనేయ స్వామి తడవడు,
అది
తడవరు తడవరు, అంత వర్షం పడట్లేదు.
అంత చిన్న ఉన్నాయి కదా, అది అంత ఉన్నాయి కదా. అంటే
పాలు ఇచ్చేనా నీకు? నిజంగా ఇవ్వనా పాలు? పాలు ఇవ్వనా? వీడియో నేను వీడియో చూస్తున్నానని అంటున్నావు కదా. అబ్బా ఆహా అలాగా. ఏది లేదు, ఇలా ఎదిరి కానీ అలాగా ఇలా అను, ఇలా అన్నావు ఇందాక. హ్యాండ్స్ ఇలా పెట్టి టూ హ్యాండ్స్ పెట్టు, ఇలా చూడు, ఇలా చూడు కానాలి అప్పుడు వీడియో.
ఇలా రెండు హ్యాండ్స్ పెట్టిలాగా. అమ్మని దగ్గర కోతి వేషాలు చాలా ఉన్నాయి. ఇలా చూడు ఆద్య, ఇలా పెట్టి రెండు హ్యాండ్స్ పెట్టు. సరే ఆడుకో, లోపలికి వచ్చి ఆయా వస్తే పిలుస్తుందా, వర్షం వచ్చేస్తుంది వద్దురా ఆడుకోద్దులే రా.
నేను పెట్టాను, నేను నేను పెట్టాను.
నీళ్ళు పెట్టాలా? వద్దని చెప్పిందా, వచ్చి లోపలికి రా, నేను వెళ్ళిపోతున్నాలే, నాన్న పిలుస్తాను. ఇది చాలా లేట్ వ్లాగు, చాలా బద్ధకం డే అనమాట ఇదంతాను. ఎందుకంటే వర్షం వల్ల మొత్తం పనులన్నీ కూడా ఆపేసాను. హ్యాపీగా పడుకుని ఫోన్ చూసుకున్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం ఫోన్ చూసుకున్నాను, దానివల్ల మొత్తం టైం అంతా వేస్ట్ అయిపోయింది. ఇంకా పిల్లనైతే పంపించేసాక అప్పుడు పూజ గది మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. అంటే పాత పూలన్నీ దేవుడి దగ్గర తీసేసి ఇప్పుడు పూజ చేసుకుంటాను. అలంక మళ్ళీ కొత్త పూలు అలంకరించుకుని అప్పుడు పూజ చేసుకుంటాను. మార్నింగ్ లేవగానే మనమైతే టైం వేస్ట్ చేయకుండా పనులన్నీ చేసుకుంటేనే అవుతుంది. ఒక్కసారి ఫోన్ పట్టుకున్నామంటే ఇంకా అసలు పనులంటే కంప్లీట్ అవ్వవు. చూడండి ఇప్పటికి అవ్వలేదు. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. ఇప్పటికి ఇంకా నేను ఇవన్నీ తీస్తున్నాను. ఇంకా పూజ చేసుకోవాలి, వంట చేసుకోవాలి, బోల్డు పనులు ఉన్నాయి. ఇంకా ఈ పాత పూలన్నీ కూడా ఒక కవర్లో వేసేస్తాం ఇలాగా. లాస్ట్లో ఒక వన్ వీక్కో టెన్ డేస్కో కవర్ అంతా నిండాక కవర్ తీసుకెళ్ళి మా వారైతే కాలువలో పడేస్తారు. ఇలా ఒక ఒక కవర్ పెట్టేసి మూల పెట్టేస్తాను. ఈ వర్షానికి ఇంకా బట్టలు అవి ఉతకడం కూడా మానేసాము. చూడండి అసలు గచ్చు ఆరిందంటూ ఉండట్లేదు, ఇంకా అలా ఇంకా మొత్తం ఏదో కడిగినట్టు అలా ఉంటుంది. ఇంకొన్ని మల్లెపువ్వు అయితే ఒకటి వచ్చింది, పర్వాలేదు. మొన్న మొత్తము అంటే అవి కొంచెం ఆకులన్నీ తీసేసాక మళ్ళీ కొంచెం ఇప్పుడే బాగా ఫ్రెష్గా వస్తున్నాయి. ఇంకా దేవుడికైతే పువ్వులన్నీ కోసుకుంటున్నాను. ఈ పువ్వులు అయితే దేవుడికి బాగా బాగుంటాయండి నిజంగా. అంటే ఎలా ఉంటాయంటే పువ్వులు ఎన్ని ఉంటాయో, ఎన్ మనం ఎంతైనా అలంకరించుకోవచ్చు, ఎంతైనా కోసుకోవచ్చు, కొయ్యాలనే ఓపిక ఉండాలి. కానీ నాకైతే అంత కొన్ని దేవుడికి ఎన్ని కావాలో అన్నీ కోసుకుంటాను. ఎప్పుడైనా మొత్తం అన్నీ కోస్తాను కానీ అంత ఓపిక ఉండదండి. ఎందుకంటే అన్నీ కోసి అలంకరించేంత టైం ఉండదు. పనులన్నీ సరిపోతాయి కదా పిల్లలు, కానీ మళ్ళీ హడావుడి హడావుడిగా పనులన్నీ సరిపోతాయి. మొన్న గాజు అయితే గుచ్చిపోయింది. నేను యాక్చువల్గా నా size two six two eight తీసుకున్నాను. దానివల్ల ఏంటంటే లూజ్గా ఉండడం వల్ల పిల్లలు వచ్చి చేతి మీద కూర్చుంది. కూర్చోవడంతో గాజు చేతిలో దిగిపోయింది అనమాట. చాలా నొప్పి వచ్చింది. ఇంకా ఇవి వ్లాగ్ అయితే ఇంతటితో అయిపోతుందండి. ఎందుకంటే నేను ఎక్కువ వీడియో షూట్ చేయలేదు, వంట వీడియో ఏం కూడా ఎక్కువ షూట్ చేయలేదు, టైం లేదనమాట. అదొకటి, వర్షం వల్ల ఏంటంటే కొంచెం బద్ధకంగా అనిపించడం వల్ల వీడియోస్ కూడా ఏమీ తీయలేదు. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends for watching the video.